ఈ నెక్ పెయిన్ అనేది ఉంది అనేది వింటూ ఉన్నాం.
Yeah ma'am.
ఏంటి దీనికి కారణం?
నార్మల్గా ఏంటంటే ఈరోజు పేరెంట్స్ వాళ్ళ పిల్లలు కొంచెం అల్లరి చేయకుండా ఉండాలని చెప్పి ఫోన్లు ఇచ్చేస్తున్నారు.
అవును.
ఈ ఫోన్లు ఇచ్చేసరికి వాళ్ళు ఫోన్లలో ఇట్లా పెట్టేస్తున్నారు అనమాట తల. మన హెడ్ వచ్చేసి ఒక ఫైవ్ కేజీస్ ఉంటుంది. దాన్ని ఇట్లా బెండ్ చేసి ఉంచినప్పుడు ఒక fifteen to twenty kgs weight పడిద్ది అనమాట. ఇక ఈ యాంగిల్లో పెట్టినప్పుడు ఇలా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉందంటే ఇక్కడ మనం ఒక twenty to thirty kgs of weight మన నెక్ రీజన్ మీద పెట్టినట్టే. అంత అడిషనల్ ప్రెషర్ మన నెక్ రీజన్ మీద పడి పడి over a period of time ఈ నెక్ మసిల్స్ అన్ని స్ట్రెయిన్ అయిపోయేసి స్టిఫ్ అయిపోయేసి మొత్తం సర్క్యులేటరీ ఇబ్బందులు కూడా వస్తాయి. And over a period of time ఈ సర్వైకల్ రీజన్ స్టిఫ్ అవ్వడం వల్ల కైఫోటిక్ కండిషన్ వస్తుంది. మొత్తం ఈ నేచర్ గ్రావిటీ కూడా యాడ్ అయిపోయేసి బాగా గునిలాగా వస్తుంది చిన్న పిల్లల్లో చిన్న పిల్లల్లో గునిలాగా వస్తుంది.
హ్మ్. ఆ!
And it leads to shoulder problems, various other problems.
Right.
దీన్ని టెక్స్ట్ నెక్ సిండ్రోమ్ అంటారు. ఎట్లా అంటే కూర్చొని ఇట్లా టెక్స్టింగ్ చేయడము నుంచి స్టార్ట్ అయిన ఇదన్నమాట ఈ వర్డ్. ఇది పోగా పోగా ఎట్లా అయిపోయిందంటే మ్యామ్, చిన్న పిల్లలకి ఈ రోజుల్లో సర్వైకల్ సర్జరీస్ అవుతున్నాయండి.
పాప.
ఎందుకంటే వాళ్ళకి తెలియదు, they are getting it. యోగాలో ఏమంటారంటే ma'am, it is said that one time backward bending equals to hundred times forward bending అనమాట. ఇప్పుడు మొత్తం అందరికీ సర్వైకల్ స్పైన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది because of nature gravity.
ఓకే.
ఎట్లా అంటే నేను ఇప్పుడు ఈ హ్యాండ్ ఇట్లా పెట్టాను అనుకోండి మ్యామ్, ఒక పది నిమిషాలకి నా హ్యాండే వంద కేజీలు అనిపిస్తుంది ఆ వెయిట్, ఎందుకంటే గ్రావిటీ కదా, గ్రావిటీ ప్రెషర్.
అవును. మనం పెట్టలేం కదా! హ్మ్. గ్రావిటీ ఉంది. అవును. అవును.
సో హెడ్ అనేది ఇట్లా ఉండకూడదు. మన అలైన్మెంట్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మన బాడీకి ఉన్న స్ట్రెంత్ ఏంటంటే మ్యామ్, మీరు రాజస్థాన్కి వెళ్తే ఒక బిందె మీద ఇంకో బిందె ఇంకో మీద బిందె పెట్టేసుకొని ఒక ఫార్టీ ఫిఫ్టీ లీటర్స్ కూడా మోసుకొచ్చే స్ట్రెంత్ ఇయర్ ఉమెన్ ఉన్నారనమాట.
పెడతా. అవును. అవును.
సో వాళ్ళ స్పైన్ కండిషన్ దాన్ని మోయగలుగుతుంది. అమృత్ సింగ్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారు పంజాబ్లో, ఆయన వంద కేజీల టర్బన్ కట్టుకుంటాడు. ఆ టర్బన్ మీద ఆయన రాయల్ ఎన్ఫీల్డ్ మీద అక్కడిక్కడ అంతా తిరుగుతూ ఉంటాడు.
హ్మ్. హుహు.
వంద కేజీలు ఆయన దాని మీద మోస్తాడు.
అబ్బబ్బబ్బబ్బా!
వంద కేజీల వెయిట్ అయినా మన హెడ్ మోయగలుగుతుంది ప్రాపర్ అలైన్మెంట్లో.
కానీ ఇట్లా కానీ ఇలా కిందకి పెడితే మాత్రం అది భరించలేదు.
ఇంపాసిబుల్, భరించలేదు. డిస్క్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, వేరే ఇష్యూస్ వస్తూ.
<chuckles> రైట్.